ఓం శుభంకర్యే నమః. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. గ్రహ సంచారము మధ్యమంగా ఉంటుంది ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి. తద్వారా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ప్రథమార్థములో కొంత ఇబ్బంది పడినప్పటికీ అంత్యమున చాలా సుఖముగా సంతోషముగా మాసాన్ని ముగిస్తారు. ముఖ్యంగా ఇతరులు చెప్పేటువంటి మాటలని తొందరపాటుతో నమ్మవద్దు. మీరు అనుకున్నటువంటి పనికి మీరే ముందుగా ఉండి ఆ కార్యాన్ని దిగ్విజయపరచుకోండి. అతి ముఖ్యంగా ప్రతి విషయము కూడా అవగాహనకు తెచ్చుకుని పనిని చేయటం అనేటువంటిది ఉద్యోగస్తులకు కానీ వ్యాపారవేత్తలకు కానీ మంచిది. నిరాధారముగా ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఈ మాసాంతమున ఆధారము దొరికేటువంటి అవకాశాలు, అంటే నిరుద్యోగముగా ఉన్నటువంటి వారు, ఏ ఆధారము లేదు, ఏ ఉద్యోగము లేదు, తల్లిదండ్రుల యొక్క సంపాదన ద్వారా జీవనం గడుస్తోంది. అటువంటి వారికి చిన్నపాటి ఉద్యోగమైనా సరే వృశ్చిక రాశి వారికి ఏప్రిల్లో లభించటం అనేటువంటిది మనం చూడవచ్చు. ఉష్ణ తీవ్రత వల్ల కొన్ని అనారోగ్యములు కూడా వృశ్చిక రాశి వారికి సంభవిస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘములో గౌరవప్రదమైనటువంటి ఉద్యోగమే కాకుండా ఒక బాధ్యతను కూడా మీరు నిర్వర్తిస్తున్నారు. అది గౌరవప్రదం అనుకోవటం కంటే కూడా బాధ్యత అనుకోవటం చాలా మంచిది. దానికి ఎంతో సమయాన్ని పెడుతున్నామని మనం అనుకుంటాం, కానీ సమయం మాత్రమే పెట్టడం కాదు, దాన్ని సన్మార్గములో కూడా పెట్టాలి. దానికి మన వంతు కృషిని మనము చేయాలి. లేని ఎడల ఆ బాధ్యత చేజారేటువంటి అవకాశము కూడా ఈ ఏప్రిల్లోనే గోచరిస్తుంది. కోపము అధికమవటం అనేటువంటిది సర్వసాధారణం. కోపము లేనటువంటి వాడు మనిషే కాదు. కోపం ఉండవచ్చు, కానీ ఆ కోపము ఎదుట వారికి ప్రమాదము కాకూడదు. వారికి మంచిని బోధించేది అయి ఉండాలి. మౌనంగా ఉంటే సరిపోతుంది, తెలుస్తూ ఉంటాయి వాళ్ళకి, ఇప్పుడు కాకపోతే పది రోజుల తర్వాత, వారం తర్వాత అని చెప్పి ఓపికగా ఉంటూ నిరంతరము మన గురించి ఆలోచిస్తూ మనకి నెగటివ్ ఎనర్జీస్ని ఇస్తూ ఉంటారు. కాబట్టి ఏది ఉన్నా సరే కులంకుశంగా మాట్లాడుకుంటేనే విజయాన్ని పొందగలుగుతారు వృశ్చిక రాశి వారు ఈ యొక్క ఏప్రిల్ మాసంలో.
లేని ఎడల కొన్ని ఇబ్బందులు తప్పవు. కొంతమంది మీ యొక్క ఎదుగుదలను, మీ యొక్క ఉద్యోగములో మీరు చూపించేటువంటి లక్ష్యాన్నో, లేకపోతే మీ కుటుంబ సుఖాన్నో చూసి ఓర్వలేక అనేక బాధలు పడుతున్నారు. అటువంటి వారు కూడా మీకు తాహసపడతారు. ధైర్యంగా ఉండాలి. నెగటివ్ ఎనర్జీస్ని ఎక్కువగా తీసుకునేటువంటి మాసమే ఏప్రిల్ వృశ్చిక రాశి వారికి. కాబట్టి ఆ నెగటివ్ ఎనర్జీని పోవటానికి ఉదయాన్నే ప్రాణాయామం చేయండి, చక్కగా భగవన్నామస్మరణ చేయండి, దేవుడికి అలంకృతము చేసినటువంటి కుంకుమ భస్మాన్ని ధారణ చేయండి. శివదేవాలయాలను దర్శనము చేయటం ద్వారా ఈ నెగటివ్ ఎనర్జీ నుంచి బయటికి వెళ్ళవచ్చు. లేకపోతే నెగటివ్ ఎనర్జీ ద్వారా కోపము పెరిగిపోతూ ఉంటుంది. కోపం అధికమైనప్పుడల్లా కూడా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అది మంచిది కాదు. కుటుంబం పట్ల బాధ్యతగా ఉండండి. ఊరికనే ఏదో ఒక అబద్ధం చెప్పి కుటుంబానికి దూరంగా తిరుగుతాం అనేటువంటిది, ఊరికనే కుటుంబానికి ఏదో ఒక అబద్ధాన్ని చెప్తూ కుటుంబానికి దూరంగా తిరగటం అనేటువంటిది మంచి అభ్యాసం కాదు. వృత్తి వ్యాపారాల రీత్యా దూరముగా వెళ్ళవలసి వచ్చిన కుటుంబాన్ని కనిపెట్టుకుని ఉండండి. ఈ మాసములో కుటుంబంతో విహారయాత్ర చేయటం ద్వారా ఎంతో లాభాన్ని పొందగలుగుతారు వృశ్చిక రాశి వారు ఏప్రిల్ నెలలో. ప్రథమార్థములో ఖర్చులు పెరుగుతాయి. పిల్లల కోసమనో కుటుంబం కోసమనో కొంత ఖర్చు పెట్టుకోవాలి. దాచేది మన సుఖం కోసమే కాబట్టి ఖర్చు పెట్టడంలో తప్పులేదు. గృహోపకరణాలని కొంటారు. గృహము మార్పు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. గృహం మార్పు ఏప్రిల్ మాసములో చాలా స్పష్టంగా గోచరిస్తూ ఉంది వృశ్చిక రాశి వారికి. అంటే చాలామంది అద్దెళ్లల్లో ఉంటారు. అటువంటి వారికి గృహోపకరణములు కొనటము అంటే ఉన్నటువంటి ఉపయుక్తమైనటువంటి గృహమునికి కావాల్సినటువంటి సామాగ్రిని సమకూర్చుకోవటము అని అర్థం. ఈ పనులని వృశ్చిక రాశి వారు ఏప్రిల్ మాసములో ఆచరణ చేస్తారు. విద్యార్థులు కూడా పట్టుదలతో ఉంటే గనక ఉన్నత స్థితికి వెళ్ళటానికి ఈ ఏప్రిల్ మాసము ఉపయుక్తమవుతుంది. స్త్రీలు ముఖ్యంగా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకండి. ఉచిత సలహాలను ఇచ్చి మీ యొక్క స్నేహితుల దగ్గర కానీ బంధువుల దగ్గర కానీ అవమానపాలు కాకండి.
మిమ్మల్ని అడగలేదు, ఊరికనే మీరు ఏదో సలహా ఇవ్వటం ద్వారా అవమాన పాలు అవ్వాల్సి వస్తుంది. ద్వితీయార్థం అమావాస్య తరువాత సృజనాత్మకమైనటువంటి విషయాల యందు చైతన్యాన్ని పొందుతారు. మీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా మీ నీడ ఏ విధంగా అయితే గనక అబ్జర్వ్ చేస్తూ ఉంటుందో పరమాత్మ దానికి వందింతలు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి సత్ప్రవర్తనతో ఉండటం, సద్భావనతో ఉండటం, సత్కర్మలని ఆచరణ చేయటం, ఇవి చాలా మంచి లక్షణాలు. మీ శక్తికి మించి మీరు కొన్ని పనులను ఎంచుకుంటారు. అవన్నీ కూడా ద్వితీయార్థంలో విజయాన్ని పొందుతాయి. మీరు చేయాలనుకున్నటువంటి దానిని స్పష్టముగా ఆలోచన చేసి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముగించండి. ఒకళ్ళ మీద ఆధారపడి మీరు చేసేటువంటి ఏ పనైనా సరే మీకు అసంతృప్తిని చేకూరుస్తుంది. కాబట్టి మీ వంతుగా మీరు ప్రతి పనిని బాధ్యత తీసుకుని సమయాన్ని వెచ్చించడమే కాకుండా ఆ పని ఏ విధంగా జరిగితే తృప్తిని కలిగిస్తుందో ఆ విధమైనటువంటి పనిని ఆచరణ చెయ్యండి. వృశ్చిక రాశి వారు ద్వితీయార్థంలో మరిన్ని గొప్ప విషయం మరిన్ని గొప్ప ఫలితాలని పొందగలుగుతారు. అలాగే సంపద పెరిగేటువంటి మాసము కూడా ఏప్రిల్ మాసమే వృశ్చిక రాశి వారికి. సంపద కూడా విపరీతముగా పెరుగుతుంది. దానికి తగ్గ ఖర్చులు కూడా ఉంటాయి. ద్వితీయార్థములో మంచి వ్యక్తులని పరిచయం చేసుకుంటారు. తొందరపాటుతో దుడుకు దుడుకుగా మాట్లాడటం మానివేయండి. మీరు రాసి పెట్టుకోండి, కొంతమంది చెడు సలహాలు ఇచ్చేటువంటి వారు, చెడు వ్యసనాలు ఉన్నటువంటి వారు మీ చుట్టూ ఉన్నారు. వారి నుంచి మీరు దూరంగా ఉండటమే మీకు మంచిది. లేని ఎడల వారి నుంచే మీకు అతి త్వరలో ప్రమాదం గోచరిస్తుంది. కాబట్టి ద్వితీయార్థములో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని నిర్ణయాలను తీసుకోవాలి. సహోద్యోగులతో వాదోపవాదాలు పెరుగుతాయి. మీరేదో మీకు ముందుగానే చెప్పాను, మీరు సుఖముగా ఉన్నారని నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా మిమ్మల్ని పాస్ చేస్తుంది. కాబట్టి వారు ఏదో ఒక మాట అనటము, అవమానపడటము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి తొందరపాడి మీరు ఎవ్వరినీ కూడా ఏ మాట అనవద్దు. తొందరపాటుతో మీరు ఎవ్వరినీ ఏది అనకుండా ఉండటమే మీకు శ్రీరామ రక్ష. చేసేటువంటి పనుల యందు విశ్వాసపూరితముగా ముగించండి. విదేశాలలో ఉన్నటువంటి వారు ధార్మికబద్ధమైనటువంటి సేవలలో ముందు ఉంటారు ఈ ఏప్రిల్ మాసంలో. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారికి కూడా ఆ పరమేశ్వరుడి దయ వల్ల సదవకాశాలు లభిస్తాయి. కానీ కాలం కలిసి రావాలి, కొంత సమయం పడుతుంది. తొందరగా మీరు మీరు కంగారు పడినట్టుగా కాలం కంగారు పడదు. అవకాశం వచ్చినప్పుడు తప్పనిసరిగా విదేశాలకు వెళ్ళి మీరు స్థిరపడతారు, అక్కడ ఉంటారు.
ఆ అవకాశము కోసము మీరు చేసే ప్రయత్నాన్ని మాత్రం ఆపవద్దు. ఈ యొక్క మాసములో వృశ్చిక రాశి వారు గణపతిని ఆరాధన చేయటం మంచిది. గణపతి దేవాలయ దర్శనము, గణపతి గుడికి ప్రదక్షిణ, గణపతి గుడిలో అన్నదానము చేయటము చాలా మంచిది. గోవుని మనం రక్షించుకుందాం. అందున సనాతన ధర్మం చెప్పిన విధంగా మన యొక్క దేశీయ గోవుని రక్షించుకుందాం. గోరక్షణే మనకి సర్వ జగద్రక్ష. గోవు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు, మన పిల్లలు బాగుంటే సమాజం బాగుంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.